సువార్త రాజైనదు దినములయందు బెత్లహ్యాములో పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఇరుషులేములకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పి రాజు ఈ సంగతి విన్నప్పుడు అతనితో కూడా యరూషులేము వారందరూనూ కలవరపడిది కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగను అందుకు వారు యూదయ బెట్లహేములోనే ఏలయనగా యూదయ దేశపు బెత్లహేమ నీవు ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు ఇజ్రాయేలను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడినదీ అంతట హీరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని మీరు వెళ్లి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నిన్నునూ వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తిండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పు దేశముల వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచువరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హిరోదు నొద్దకు వెళ్లవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్లి వారు వెళ్లిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెతకబోతున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో వరకు అక్కడనే యుడుమని అతనితో చెప్పెను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్లి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హీరోజు మరణము వరకు అక్కడ నుండెను ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హీరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకుని తక్కువ వయసుగల మగపిల్లలనందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోధన ధ్వనియు కలిగెను రాహీలు తన పిల్లల విషయమై ఈడ్చుచూ వారు లేనందున ఊదార్పు ప్రవక్త ప్రవక్తయైన ఎర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరను రోజు చనిపోయిన తరువాత ఎదిగో ప్రభు దూత ఐగుప్తులో యూసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇజ్రాయేలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయదూతుచుండిన వారు చెప్పాను అప్పుడు అతడు లేచి శిశువుని తల్లిని తోడుకుని ఇజ్రాయేలు దేశమునకు వచ్చెను అయితే అర్కిలాయ తన తండ్రి అయిన హెరోదునకు ప్రతిగా యోదయుదేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్లవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్లి నజరే తన ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన బడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను